Hi, hello, good evening to all. ఇప్పటికి రెండు మూడు సార్లు వీడియో చేస్తే సీజన్ రావడం లేదు అసలు, చేతన అవ్వట్లేదు అని చేస్తున్నాను. నిన్నైతే అస్సలు లేవడానికి చేత కాలేదు. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి చెప్పుకుంటున్నాం కదా, అందులో ఫస్ట్ కన్నింగ్హామ్ గారు రిటైర్ అయిన తర్వాత జేమ్స్ బర్జెస్ గారు వచ్చారు, అది కూడా చెప్పాను కదా. ఇప్పుడు అతను అసలు ఇట్లాంటి అంటే పెద్ద పెద్ద వాళ్ళని కాకుండా యంగర్స్ తేవాలనే ఉద్దేశంలో లార్డ్ కర్జన్ గారు ఏం చేశారంటే, just twenty six years old అండి, ఇమాజిన్ ఇరవై ఆరేళ్ల అబ్బాయి జాన్ మార్షల్ గారు, ఆయననే మనం సర్ జాన్ మార్షల్ అని పిలుచుకుంటాము. కీలకమైన వ్యక్తి ఇండస్ వ్యాలీలో. ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆర్కియాలజీలో వెల్ ట్రైన్డ్, ఎన్నో ఎక్స్కవేషన్స్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేశాడు, వెల్ ట్రైన్డ్ అనమాట. ఆయన్ని తీసుకొచ్చి జస్ట్ ఇరవై ఆరేళ్ల అబ్బాయిని, అంటే అతని అనుభవాన్ని కాదండి మనం చేసేది, జస్ట్ ఏజ్ చెప్తున్నాను. అంత చిన్న వయసులో అంత పెద్ద అనుభవం గడించి అంత పెద్ద పోస్టుకి ఆయన సెలెక్ట్ కాబడ్డాడు. డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఏఎస్ఐ అంటే చాలా పెద్ద పోస్ట్. అలాంటి పోస్టుకి ఆయనని ఎంపిక చేశారు. అంత వర్తి ఉన్న క్యాండిడేట్ అనమాట. ఆయన ఏం చేశారంటే, అలా కాదు సమూలంగా మార్పులు తీసుకురావాలని చెప్పేసి, శాసనాలు అవన్నీ ఉంటే స్క్రిప్ట్ ఉంటే చదవాలి కదా అని చెప్పేసి గవర్నమెంట్ ఎపిగ్రఫిస్ట్ను అనే ఒక పోస్ట్ క్రియేట్ చేశారనమాట. ఇప్పటికీ ఆర్కియాలజీలో ఉంటుంది ఆ పోస్ట్. అట్లా న్యూమిస్మాటిక్స్ గురించి తెలుసుకునేవాళ్ళు, ఇట్లా రకరకాల పోస్టులన్నీ జాన్ మార్షల్ గారు క్రియేట్ చేసినవే ఇవన్నీ కూడా. సో మార్షల్ ఎక్స్కవేషన్స్ ఫస్ట్ ఎక్ చేసే ఎక్కడ చేశాడు ఆయన? టాక్సీలా. ఎందుకంటే వాళ్ళు బౌద్ధం గురించి ఎక్కువగా చేశారనమాట. ఇన్ నైన్టీన్ థర్టీన్లో చేశారు. అయితే Indus Valley Harappa Mohenjodaro nineteen twenty వన్లో స్టార్ట్ చేశారు. అప్పటికే హాఫ్ బేక్డ్ ఇవి యూస్ చేసుకున్నారు వాళ్ళు. ఈ ముల్తాన్ నుంచి లాహోర్కు చేసినప్పుడు అవి వాళ్ళకి కనిపించాయి, చాలా కనిపించాయి, పక్కన పెట్టారని చెప్పుకున్నాం కదా. అప్పుడు ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ని బ్రాంజ్ ఏజ్ సివిలైజేషన్ అని కూడా అంటారు. అయితే ఇది సౌత్ ఆసియాలోనే ఒక నెంబర్ వన్ పొజిషన్లో ఉన్ ఉందన్నమాట. ఎందుకంటే thirty three hundred B C E to thirteen hundred B C E వరకు కొనసాగింది. It's matured అంటే చాలా పరిణత దశకు ఎప్పుడు వచ్చింది అంటే ట్వంటీ సిక్స్ హండ్రెడ్ బీసీఈ, అంటే ఇరవై ఆరు వందలు బీసీఈ బిఫోర్ క్రైస్ట్ అని చెప్పుకున్నాం కదా, నైన్టీన్ హండ్రెడ్ బీసీఈ వరకు చాలా పరిణతి చెందిన దశ. అంటే గ్రేట్ బాత్ మీకు తెలుసు, స్నానవాటికలు, గిడ్డంగులు, స్క్రిప్ట్స్, స్ట్రీట్ లైట్స్. ఈరోజు మనం వీధి వీధికి కుళాయిలు పెట్టుకుంటాం కదా, అప్పుడు వెల్స్, స్ట్రీట్ లైట్స్ ఇవన్నీ కూడా అప్పుడే వాళ్ళ టెక్నాలజీలో ఉన్నాయన్నమాట. సో మంచి వీధులు, రోడ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో టుగెదర్ ఎట్లా అంటే అది దేనికి సమానంగా చెప్పాను కదా నేను ముందే, ancient Egypt and Meso Mesopotamia, Babylon Babylon Akkad, Sumeria నాగరికతలకు దీటుగా ఉందన్నమాట.
సో ఇండస్ రివర్ ఇదేమో మనకి అంటే జీవనది అంటారు కదండి, అలాగనమాట. సో రెగ్యులర్ రివర్ అనమాట. అలాగే గగ్గర్ హక్రా అనేది అక్కడ సీజనల్ రివర్ అనమాట. అంటే వర్షాకాలంలో మాత్రమే వాటర్ బాగా సఫిషియెంట్గా అక్కడ ఉంటుంది, తర్వాత తర్వాత పోతుంది అనమాట. అది గగ్గర్ హక్రా సీజనల్ రివర్ అంటారు. నార్త్ నార్త్ వెస్ట్ ఇండియన్ పాకిస్తాన్లో గగ్గర్ హక్రా ఉండేది. తర్వాత ఎర్లీ, ఇందులో రెండు అనమాట, early Harappa, late Harappa. So early Harappa అంతా కూడా నియోలిథిక్ కల్చర్. దాన్ని ఏమంటారంటే ఇండస్ సరస్వతి సివిలైజేషన్ అంటారు, సింధు సరస్వతి సివిలైజేషన్ అని అంటారు అనమాట. సో ఇలాగా ఈ దీన్ని ఇండిజినస్ ఆర్యనిజం అని కూడా చాలామంది అంటారు. ఎందుకంటే వాళ్ళు ఆర్యులు, సింధు నాగరికతలో ఉన్న వాళ్ళంతా ద్రవిడులు కాదు అని ఒక వాదన ఉంది కాబట్టి అది ఇండిజినస్ ఆర్యనిజం అని కూడా అంటారనమాట. అయితే ఇదంతా కూడా ఏన్షియంట్ ఈజిప్ట్ మరి రివర్స్ పక్కనే ఎందుకున్నాయంటే, మా అమ్మ చిన్నప్పుడు చెప్పేదన్నమాట అనమాట. ఒక సామెత ఉంటుంది పల్లెటూర్లలో కామన్గా తెలంగాణలో, నాకైతే ఆంధ్ర గురించి పెద్దగా తెలీదు, మళ్ళీ తప్పుగా అనుకోకండి. చుట్టానికి దూరం నీళ్ళకి దగ్గర ఉండాలంట. ఎందుకు అంటే నీళ్ళకి దగ్గర లేకుంటే పొద్దు పొద్దున్న లేస్తేనే మనకు నీళ్ళతో పని, ఆ నీళ్లు లేకుంటే నీళ్ళ కోసమే టైం అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే చుట్టానికి ద దూరం అని ఎందుకంటారంటే, చుట్టాలకి దగ్గర పక్కనే ఉన్నారనుకోండి, ఎప్పుడు మన ఇంట్లో ఏం జరుగుతుందా అనే కన్ను వాళ్ళకి మన మీదనే ఉంటుంది అనమాట. సో ఇంకా ఇంకా ఎక్కువైపోయి మన జీవితాలు సర్వనాశనం అయ్యే స్థితికి వస్తాయి. అలాగా అందుకని చుట్టానికి దూరం నీళ్ళకి దగ్గర ఉండాలనే సామెత ఉండిందనమాట. అంటే ఇది బహుశా అప్పటి నుంచే ఉండి ఉంటుంది. అప్పుడు ప్రతి మీరు ఏ నాగరికత ప్రపంచంలో చూసుకున్నా కూడా రివర్ బేస్డే ఉంటుందన్నమాట, రివర్తో ముడిపడే ఉంటాయి. మీరు ఈజిప్ట్ చూసుకోండి, నైల్ నది ఉంటుంది. మెసొపొటేమియా చూసుకోండి, యూఫ్రేట్స్ అండ్ టైగ్రిస్ నదులు రెండు సంగమం. చైనా చూసుకోండి, ఎల్లో రివర్ అండ్ యాంగ్స్డే. తర్వాత ఈ ఇదంతా కూడా ఈ ఏరియా అంతా ఎంత పెద్ద ఏరియా అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ స్ప్రెడ్ అయిన లార్జర్ ఏరియా అనమాట. అన్నిటికంటే కూడా సింధు నాగరికత fifteen hundred kilometres. What a అది కదా వండర్ కదా. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు ఎంత సెవెంటీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది, జస్ట్ లైక్ that అనమాట. అంటే సింధు నాగరికత అంత వ్యాపించింది అనమాట. అందుకని ఈరోజు not only Harappa Mohenjodaro అంటే ముందైతే పాకిస్తాన్ కాదు ఇండియాలోనే కదా, అవి పాకిస్తాన్కి వెళ్ళిపోయినాయి. కానీ ధోలావీరా ఇరవై ఏళ్ల నుంచి నేను ఢిల్లీలో వర్క్ చేసినప్పటి కంటే ముందు నుంచి కూడా ధోలావీరా సైట్ ఇంకా ఇంకా ఎక్స్కవేషన్స్ చేస్తానే ఉన్నారు, అక్కడ దొరుకుతానే ఉన్నాయి. అలాగే రాఖీ గర్హి మొన్న నేను రీసెంట్గా స్టూడెంట్స్ని తీసుకెళ్ళాను, రాఖీ గర్హి చేపట్టారు. రాఖీ గర్హి అనేది హర్యానాలో ఉంటుంది. ఒకప్పుడు చాలా పెద్ద సిటీ అనమాట. బేక్డ్ ఇవి ఇటుకలు ఉంటాయి కదా, ఆ ఇటుకలు బేకెట్ చేసినవి, తర్వాత పెద్ద పెద్ద వాల్స్, పెద్ద సిక్స్ మౌంట్స్ మేము అన్నీ చూసాము. నేను పిల్లలకు చూపించాను. ఆ ఫొటోస్ అన్నీ కూడా మీకు అవన్నీ షేర్ చేస్తాను నేను. ఇది మనకు ఇండస్ వ్యాలీ యొక్క అంటే ఇంకా మొదలు పెట్టాను ఇప్పుడే. నెక్స్ట్ నెక్స్ట్ మీకు చాలా చాలా ఇండస్ వ్యాలీ గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్తాను. తర్వాత తర్వాత మీకు not only Indus valley అనమాట, మీకు ఏన్షియంట్ సివిలైజేషన్ చెప్తాను. Purely archaeological what is what what is the methods used by Archaeological Survey of India అంటే బేసికల్లీ ఆర్కియాలజిస్టులు ఏ మెథడ్స్ని ఫాలో అవుతారు. మాకు ఫైవ్ మెథడ్స్ ఉంటాయండి. ఆ ఫైవ్ మెథడ్స్ నేను చెప్తాను. కన్జర్వేషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నేను సబ్జెక్ట్ ఎవ్రీడే దాదాపు చేస్తూ ఉంటాను. నాకు చేతనైనంత వరకు చేస్తూ ఉంటాను. ఎప్పుడో మధ్యలో చేత కాకుండా మాత్రం ఒకటి రెండు రోజులు మిస్ అవుతుందండి. Thank you thank you one and all.